మేఘా ఇంజనీరింగ్ నిర్మాణాలన్నీ నాణ్యత లోపంతో తయారైనవేనని, Kaleshwaram మేడిగడ్డ ప్రాజెక్టులు కూడా ఇలాగే కట్టారని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ Bandi Ramesh ధ్వజమెత్తారు. స్థానిక కాముని చెరువు వద్ద నిర్మిస్తున్న ఎస్టీపీ పైప్లైన్ పూర్తి నాణ్యత లోపంతో నిర్మాణం చేస్తున్నారని విమర్శించారు. పార్లమెంటు ఎన్నికల సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గం బాలాజీనగర్ డివిజన్ పరిధిలోని సేవాలాల్ నగర్, రాఘవేంద్ర నగర్లలో Bandi Ramesh స్థానిక నాయకులతో కలిసి పాదయాత్ర నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఆరు హామీల్లో ఇప్పటికే ఐదు హామీలు అమలు చేస్తామని, ఆరవ పథకం కూడా త్వరలోనే అమలు చేస్తామని పేర్కొన్నారు. పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చెరువులు, కుంటలు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్తో పాటు ప్రభుత్వ స్థలాలన్నీ కబ్జా చేసి కోట్లకు పడగలెత్తారని విమర్శించారు. ఈ కబ్జాలన్నిటిపై చీఫ్ సెక్రటరీ దానా కిషోర్ దృష్టికి, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ దృష్టికి తీసుకెళ్తామన్నారు.
దానికి అనుగుణంగా మేమందరం పనిచేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఇవాళ ఈ మూసాపేట డివిజన్ సంబంధించినటువంటి బాలాజీ నగర్ డివిజన్లోని ఈ సేవాలాల్ నగరు, కైతలాపూర్ గ్రామం మరియు ఈ రాఘవేంద్ర సొసైటీకి వచ్చి ఇక్కడ సమస్యలు, ఇక్కడ ఉన్న ఇబ్బందులు ఏంటో తెలుసుకోవాలని చెప్పి మేము అందరం ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పిందో ఎలక్షన్ల ముందు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాము, ప్రజలకి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటాము, ఆరు గ్యారెంటీల్లో ఐదు గ్యారెంటీలు ఆల్రెడీ అమలు చేస్తూ ఉన్నాము. ఈ మధ్యనే పదకొండో తారీఖున, మొన్న మార్చి పదకొండో తారీఖున ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకం కూడా స్టార్ట్ చేశాము. కాబట్టి ఎలక్షన్ల ముందు చెప్పిన పథకాలన్నీ కూడా మేము ప్రజల్లోకి తీసుకురావడం జరిగింది.
గతంలో కామున్ చెరువు దగ్గర కామున్ చెరువు దగ్గరకు వచ్చాం కామున్ చెరువు దగ్గరకు వచ్చాం.
కామన్.
గతంలో అనేక సార్లు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నేను ఇక్కడ సందర్శించడం జరిగింది. అనేక ఆరోపణలు అప్పుడు ఎమ్మెల్యే గారి మీద చేశాము. ఇప్పుడు కూడా ఆ ఎమ్మెల్యే గారి మీద చేసిన ఆరోపణలకు నేనైతే కట్టుబడి ఉన్నా. ఎమ్మెల్యే గారు ఈ కామున్ చెరువు మొత్తాన్ని కబ్జా పెట్టి ధ్వంసం చేసి మొత్తం కోట్ల రూపాయలు సంపాదించాడు అప్పుడు. ఇప్పుడు కూడా మేము మా ఇన్ఛార్జ్ Bandi Ramesh గారి ఆధ్వర్యంలో చూపించాము ఆయనకి. ఆయన కూడా ప్రతి పరిస్థితులు చూస్తున్నారు కాబట్టి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి గారికి ఈ పరిస్థితిని తెలుసు. ఇక్కడ కట్టుకున్న ఇల్లు కట్టుకున్న గరీబోళ్ళకు మొత్తం న్యాయం చేసే విధంగా, ఇళ్ళకి సదుపాయాలు కల్పించే విధంగా ప్రణాళిక చేస్తూ అన్యాయాలు అక్రమాలు సహించదు కాంగ్రెస్ పార్టీని తెలియజేస్తూ మీరు చూస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్యలన్నీ కూడా Bandi Ramesh గారి దృష్టికి తీసుకొస్తూ ఈ కాలనీ వాసులు, మన నాయకు శంకర్ నాయకు, కైలా అందరూ ఈ ఈ లోకల్ ప్రాంత వాసులు అందరూ కూడా వాళ్ళ సమస్యలు చెప్పారు. గతంలో వాళ్ళ పడ్డ ఇబ్బందులు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు.